Hello guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే చిన్నపిల్లలకు పెరుగు ఎప్పటి నుండి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అంటే చాలామందికి ఏమనిపిస్తుంది అంటే చిన్నపిల్లలకు పెరుగు ఎప్పటి నుంచి ఇవ్వాలనేది చాలామందికి తెలియదండి. చిన్నపిల్లలకు పెరుగు అనేది ఏంటంటే 6 మంత్స్ నుండి స్టార్ట్ చేయొచ్చు. అంటే మనము ఏమంటే మనము ఉగ్గు కూడా తినిపిస్తాం చూడండి, ఆ స్టేజ్ నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ మనం ఎలా ఇవ్వాలంటే చిన్నపిల్లలకి పెరుగు అనేది డైరెక్ట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసింది మాత్రం అస్సలు పెట్టొద్దండి. మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసాక ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత మనకి ఏంటంటే రూమ్ టెంపరేచర్లో ఉంటుంది కదండి, ఆ పెరుగును మాత్రమే మన పిల్లలకి ఇవ్వాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం పెరుగులో వచ్చేసి మనం బయట పెరుగును అస్సలు యూజ్ చేయొద్దు. అంటే బయట పెరుగులో వచ్చేసి ఏంటంటే అది ఎక్కువ కాలం స్టోర్ చేయడానికి దాంట్లో వచ్చేసి కెమికల్ కలిపేసి పెడతారు కదండి. దాని బదులు మనం ఇంట్లో హోమ్ మేడ్ పెరుగు ఉంటుంది కదా, మనం ఇంట్లో తోడేసుకున్న పెరుగు ఉంటుంది చూడండి, అది మాత్రమే మన పిల్లలకి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి సేఫ్ సైడ్ ఉంటుందన్నమాట. పెరుగు అంటే చాలామందికి ఏ విధంగా అనిపిస్తుంది అంటే జలుబు ఉంది, పిల్లలకు వచ్చేసి జలుబు ఉందని చెప్పేసి పెరుగు ఇవ్వడం మానేస్తారు. జలుబుకు పిల్లలకి అసలు సంబంధమే లేదండి. పెరుగు తినడం వల్ల అసలు జలుబు అనేవి రావు. మనం ఏంటంటే ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగులు తినడం వల్ల మాత్రమే మనకి ఏంటంటే జలుబు అలాంటివి అనేవి అటాక్ అవుతాయి అన్నమాట. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు మాత్రమే ఇవ్వండి పిల్లలకు. వచ్చేసి 6 మంత్స్ నుంచి మనం స్టార్ట్ చేయొచ్చండి ఈజీగా పెరుగు. ఈ పెరుగు అనేది ఎలా ఇవ్వాలంటే మనం కర్రీస్ ఉంటాయి కదండి, కర్రీస్ క్వాంటిటీ కొంచెం వేసేసి పెరుగు వేసి తినిపించడం వల్ల ఏంటంటే పిల్లలకి చాలా బాగా అంటే చాలా బాగా ప్రోటీన్స్ మినరల్స్ అన్నీ చాలా బాగా అందుతాయి. అలాగే పెరుగులో వచ్చేసి మన క్యారెట్ తురుము కానీ ఏంటంటే క్యారెట్ తురుము కానీ కొత్తిమీర కానీ కీరా అవన్నీ యాడ్ చేసుకున్నాను అనుకోండి, ఇంకా ప్రోటీన్స్ మినరల్స్ అనేవి చాలా యాడ్ అవుతాయి. ఈ పెరుగు అనేది తినడం వల్ల ఏమవుతుంది, జీర్ణశక్తి బాగా అవుతుంది. అండ్ ప్రోబయాటిక్ యాక్సిస్ అనేది ఉంటుంది కదండి, అది ఆరోగ్యానికి చాలా మెరుగుపరుస్తుంది. అండ్ రోగనిరోధక శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇది వేసవిలో తినడం వల్ల ఏమవుతుందంటే శరీరం అనేది చల్లగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి కాల్షియం ప్రోటీన్స్ అనేవి చాలా అంటే చాలా బాగా ఉంటాయి. ఇదనేది కిడ్స్కి తినిపించడం వల్ల జలుబు లాంటివి ఎలాంటివి ఏం అటాక్ కావండి, అందరూ తినొచ్చు. అండ్ ఏంటంటే కిడ్స్కి తినిపించేటప్పుడు ఏం చేయాలంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఏంటంటే హోమ్ మేడ్ పెరుగు మాత్రమే యూస్ చేయండి, మనకు బయట సైడ్ పెరుగు మాత్రం అస్సలు యూస్ చేయకండి. Thank you అండి, thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.